Hello friends, welcome back to our channel. ఉక్రెయిన్పై Russia తన దాడిని తక్షణమే ఆపివేయాలని, దళాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానం చేసింది. దీన్ని రష్యా తన వీటో పవర్ ఉపయోగించి అడ్డుకుంది. శుక్రవారం జరిగిన ఓటింగ్లో యుఎన్ఎస్సీలోని 15 భద్రతా మండలి సభ్య దేశాలు ఉండగా తీర్మానానికి అనుకూలంగా 11 ఓట్లు వచ్చాయి. China, Bharat, United Arab Emirates గైర్హాజరయ్యాయి. Russia vote వేయలేదు. అయితే ఈ ఓటింగ్ ద్వారా రష్యా ఒంటరితనాన్ని చూపించారు. ఈ తీర్మానంపై వీటోలు లేని 193 మంది సభ్య దేశాలు యుఎన్ జనరల్ అసెంబ్లీలో ఓటు వేయాల్సి ఉంటుంది. భద్రతా మండలి నిర్ణయానికి ప్రతి సభ్య దేశం కట్టుబడి ఉండాలి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భద్రతా మండలిలో 5 శాశ్వత సభ్య దేశాలు ఉన్నాయి. అవి US, UK, China, France, Russia ఉన్నాయి. ఇవి ఐక్యరాజ్య సమితి స్థానంలో కీలక పాత్ర పోషించాయి. అందుకే యుఎన్లో వీరికి కొన్ని ప్రత్యేక అధికారం, అదే వీటో పవర్. 5 దేశాల్లో ఏ ఒక్క దేశం వీటో పవర్ ఉపయోగించినా ఆ తీర్మానం చెల్లదు. శాశ్వత సభ్య దేశం ప్రతిపాదిత తీర్మానంతో పూర్తిగా ఏకీభవించినప్పటికీ వీటోను వేయకూడదనుకుంటే దూరంగా ఉండాలి. అప్పుడు భద్రతా మండలిలో 9 ఓట్లు వస్తే ఆ తీర్మానం ఆమోదం పొందుతుంది. యుఎన్ చార్టర్లోని ఆర్టికల్ 27 ప్రకారం కౌన్సిల్ అన్ని నిర్ణయాలను శాశ్వత సభ్యుల సమ్మతి ఓట్లతో తీసుకుంటుంది. వీటో అధికారం చాలా వివాదాస్పదంగా ఉంది. రష్యా తరచుగా వీటో అధికారాన్ని ఉపయోగించుకునేది. అప్పటి సోవియట్ రాయబారి ఆండ్రీ గ్రోమికో వ్యాచెస్లావా మోలోటోవ్ను మిస్టర్ వీటో అని పిలుస్తారు. రష్యా ఇప్పటివరకు 146 సార్లు తన వీటో హక్కును ఉపయోగించుకుంది. 1946లో లెబనాన్, సిరియా నుంచి విదేశీ దళాల ఉపసంహరణకు సంబంధించి ముసాయిదా తీర్మానంపై రష్యా వీటో అధికారాన్ని ఉపయోగించింది. రష్యా తన వీటో అధికారాన్ని భారతదేశానికి అనుకూలంగా కూడా ఉపయోగించింది. రష్యా 1957లో కాశ్మీర్ సమస్యపై భారతదేశానికి అనుకూలంగా వీటో అధికారాన్ని ఉపయోగించింది. 1955లో అప్పటి సోవియట్ యూనియన్ నాయకురాలు నికితా క్రుష్చేవ్ భారతదేశాన్ని సందర్శించినప్పుడు భారత్కు రష్యా అండగా ఉంటుందని చెప్పారు. సైనికీకరణకు సంబంధించిన తాత్కాలిక యుఎన్ బలగాలను ఉపయోగించాలని పాకిస్తాన్ ప్రతిపాదించినప్పుడు రష్యా భారతదేశానికి అనుకూలంగా వీటో అధికారాన్ని ఉపయోగించింది. 1961లో పోర్చుగల్ గోవాకు సంబంధించి యుఎన్ఎస్సీకి ఒక లేఖ పంపింది. ఆ సమయంలో గోవా పోర్చుగల్ అధికారంలో ఉండగా భారతదేశం ఈ ప్రాంతాన్ని విముక్తి చేసి మన దేశంలో భాగం చేయడానికి ప్రయత్నిస్తోంది. ఫ్రాన్స్ మాదిరిగా కాకుండా పోర్చుగల్ భారతదేశంలోని తన భూభాగాలను విడిచిపెట్టడానికి నిరాకరించింది. గోవాలో నిరసనకారులపై కాల్పులు కూడా జరిపింది. నికితా క్రుష్చేవ్కు మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఒక టెలిగ్రామ్ పంపారు. అందులో అతను తమ భూభాగంలో వలసవాదం అవుట్ పోస్టులను తొలగించడానికి భారతదేశం చర్యలు ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలని కోరారు. పోర్చుగల్ యుఎన్ చార్టర్ను అమలు చేయడానికి ప్రయత్నించింది. భారతదేశం గోవా నుండి తమ బలగాలను ఉపసంహరించుకోవాలని తీర్మానాన్ని ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనకు United States, United Kingdom, France మద్దతు ఇచ్చాయి. కానీ రష్యా భారతదేశాన్ని రక్షించడానికి వచ్చింది. తన 99వసారి వీటో అధికారాన్ని ఉపయోగించి ప్రతిపాదనను తోసిపుచ్చింది. చివరకు డిసెంబర్ 19, 1961న గోవా పోర్చుగల్ పాలన నుండి విముక్తి పొందింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.